Neethi Kathalu TV.
అనగనగా సీతారామపురం అనే ఊరిలో ప్రజలందరూ వ్యవసాయం చేస్తూ సాధారణ జీవితం గడిపేవారు. అదే ఊరిలో కామాక్షమ్మ కుటుంబం నివాసముండేది. కామాక్షమ్మకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. అతని పేరు సూర్య. అతను పట్నంలో ఉద్యోగం చేస్తూ ఉంటాడు. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. అలా ఒకరోజు కామాక్షమ్మ పొద్దు పొద్దున్నే లేచి ఇంటి ముందు కల్లాపు చల్లి ముగ్గు పెడుతూ ఉండగా ఇంతలో సూర్య ఒక అమ్మాయిని తీసుకునొచ్చి కామాక్షమ్మ ఇంటికి వస్తాడు. అప్పుడు కామాక్షమ్మ అది చూసి ఇలా అంటుంది. అరే సూర్య, ఎవర్రా ఈ అమ్మాయి? పైగా మీ ఇద్దరు మెడలో దండలు కూడా వేసుకొనొచ్చారు. ఏంటిదంతా?
అమ్మా, ఈ అమ్మాయి పేరు సరస్వతి. నేను ఈ అమ్మాయి ఒకే దగ్గర కలిసి పనిచేస్తున్నాం. మేము అలాగే ప్రేమలో కూడా పడ్డాం. కాబట్టి నేను ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుని ఇలా ఇంటికి తీసుకొచ్చాను.
అదేంట్రా సూర్య, ఇంట్లో నేనొక పెద్దదాన్నున్నానని నీకు గుర్తులేదా? ఈ అమ్మాయిని పెళ్లి చేసుకునే ముందు నాకొక మాట చెప్పాలని నీకు అనిపించలేదా? లేదంటే నా అభిప్రాయంతో నీకేం పని అనుకున్నావా? నేను నీ మీద చాలా ఆశలు పెట్టుకున్నాన్రా. నువ్వు నా మాట జవదాటవని ఎన్నో ఆశలు పెట్టుకున్నాను. కానీ ఈరోజు నా ఆశలన్నీ అడి ఆశలు చేసేశావు.
అమ్మా, నువ్వు అనుకున్నట్టేం కాదు. నేను నీ మాట అంటే గౌరవం ఇస్తాను. నీ మాట మీద గౌరవం లేకో నిన్నెదిరించి పెళ్లి చేసుకోవాలనో ఈ పెళ్లి చేసుకోలేదు. సరస్వతి వాళ్ళ పిన్ని సరస్వతికి బలవంతంగా ఒక ముసలతన్నిచ్చి పెళ్లి చేయాలని చూసింది. అందుకే అమ్మా, ఆ పెళ్లి ఆపటానికి నేను ఇలా సరస్వతిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది.
ఏది ఏమైనా నువ్వు చేసింది ముమ్మాటికి తప్పు సూర్య. ఇంట్లో పెద్దవాళ్ళమున్నామని వాళ్ళకొక మాట చెప్పాలని కూడా లేకుండా నువ్వే పెళ్లి చేసుకుని దండలు మార్చుకుని మరీ వచ్చేశావు. అయినా నేను నా మేనకోడల్ని నీకిచ్చి పెళ్లి చేయాలని అనుకున్నాను. నా మేనకోడలు పల్లెటూరు అమ్మాయి, ఈ సరస్వతి ఏమో పట్నం అమ్మాయి. దీనికి మన పల్లెటూరి ఆచార వ్యవహారాలు తెలియవు. ఇది ఎలా మన ఇంట్లో సర్దుకుంటుందని అనుకుని పెళ్లి చేసుకొనొచ్చావో నాకైతే అర్థం కావడం లేదు సూర్య.
అమ్మా, సరస్వతి పట్నం అమ్మాయి అయినా కూడా నువ్వు నెమ్మదిగా మన ఆచార వ్యవహారాలు, మన సాంప్రదాయాల గురించి నేర్పిస్తే చక్కగా నేర్చుకుంటుందమ్మా. దయచేసి నువ్వు మమ్మల్ని అర్థం చేసుకుని ఇంట్లోకి ఆహ్వానించమ్మా.
సరే సూర్య, నువ్వెంతలా బాధపడుతున్నావు కాబట్టి నేను మిమ్మల్ని ఇంట్లోకి సంతోషంగా ఆహ్వానిస్తున్నాను. కానీ నాదొక కండిషన్. అదేంటంటే ఈ రోజు నుండి నీ భార్య నీతో పాటు ఉద్యోగం చేయడానికి రాకూడదు. అలాగే పతివ్రత స్త్రీలు ఎలా ఉంటారో అలానే మన ఇంట్లో నీ భార్య ఉండాలి. ఈ కండిషన్ మీకు సమ్మతమైతే సంతోషంగా ఇంట్లోకి రండి.
ఆ మాట విన్న సూర్య సరస్వతులు కామాక్షమ్మ పెట్టిన షరతుకి ఒప్పుకుని ఇంట్లోకి సంతోషంగా వస్తారు. అలా ఒకరోజు కామాక్షమ్మ మేనకోడలు కావ్య కామాక్షమ్మ ఇంటికొచ్చి కామాక్షమ్మతో ఇలా అంటుంది. అత్తా అత్తా, బావ ఎవరినో పెళ్లి చేసుకుని ఇంటికి తీసుకొనొచ్చాడంట. నువ్వు కూడా ఆ పెళ్లిని అంగీకరించి ఆ అమ్మాయిని ఇంటి కోడలుగా ఒప్పుకున్నావంట. ఈ విషయం ఊర్లో అందరూ చెప్పుకుంటుంటే విన్నానత్తా, ఇది నిజమేనా? అవునే, నిజమే. అయినా ఈ ఊర్లో జనాలకి వేరే పని పాట లేదా? ఇరుగు పొరుగు వాళ్ళ ఇళ్లలో ఏం జరుగుతుందో దాని గురించి చెవులు కొరుక్కుంటూ ఉంటారు. అయినా అత్త, నువ్వు నాకు చాలా అన్యాయం చేశావు. బావని నాకిచ్చి పెళ్లి చేస్తానని చెప్పి నాకు మాటిచ్చావు కదా. ఇప్పుడేమో వేరే అమ్మాయిని మీ ఇంటి కోడలుగా అంగీకరించావు. బావని నమ్ముకున్న నేను ఏమైపోవాలి? నా జీవితం ఏం కావాలి? చెప్పత్తా, నువ్వే చెప్పు. ఓసి పిచ్చిదానా, నువ్వెందుకు అలా ఏడుస్తున్నావే? మనం ఇంకొకరిని ఏడిపించాలి కానీ మనం ఎప్పుడూ ఏడవకూడదు. అయినా ఎప్పటికైనా ఎప్పటికైనా నువ్వే నా ఇంటి కోడలివి. నేను దానిని కోడలుగా అంగీకరించింది నా కొడుకు దృష్టిలో నేను చెడ్డగా అవ్వకూడదని. అయినా అది ఇప్పుడే వచ్చిందిగా. నేను దానిని పెట్టే చిత్రహింసలకి అది ఇంటి నుండి దెబ్బకు పారిపోతుంది చూడు. నాకు ఈ ఇల్లు వద్దు, ఈ మొగుడు వద్దు బాబోయ్ అని పారిపోకపోతే నా పేరు కామాక్షమ్మే కాదు. నువ్వు చెప్పింది నిజమా అత్తా? నిజంగానే నువ్వు దాన్ని ఇంట్లో నుండి బయటికి పంపించేస్తావా? నిజంగా, నీ మీద ఒట్టు. నేను నిజంగా దానిని ఇంట్లో నుండి పారిపోయేటట్టు చేస్తాను. ఇది నేను నీకిస్తున్న మాట.
సరస్వతి, నువ్వు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మా అమ్మ నిన్ను చిత్రహింసలు పెట్టి బయటకు పంపించాలని చూస్తుంది. కాబట్టి నువ్వు కాస్త ఓర్పుగా మా అమ్మ పెట్టే బాధల్ని భరించావంటే మనం జీవితాంతం హాయిగా బ్రతకచ్చు.
ఏమండి, మీ అమ్మ మంచి మనసుతో మనల్ని అంగీకరించి ఇంట్లోకి ఆహ్వానించిందని అనుకున్నాను. కానీ మీ అమ్మ మనసులో ఇంత కుళ్ళు దాగి ఉందని నాకు అర్థం కాలేదు. అయినా ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అంటారు మన పెద్దలు. కాబట్టి మీ అమ్మ వేసే ప్లాన్లు మీ అమ్మకే తిప్పికొట్టేలా చేసి మీ అమ్మకే ఇంకోసారి నన్ను ఇంటి నుండి బయటికి వెళ్ళగొట్టాలనే ఆలోచన మీ అమ్మ మనసులో రాకుండా చేస్తాను. అలా ఆ రోజు కామాక్షమ్మ సరస్వతితో, చూడు సరస్వతి, నువ్విన్నాళ్ళు పట్నంలో ఎలా బతికావో తెలియదు, కానీ ఈ పల్లెటూరులో, అది కూడా నా ఇంట్లో నువ్వు చాలా పద్ధతిగా గౌరవంగా నడుచుకోవాలి. ఎలా అంటే పతివ్రత స్త్రీలు ఎలా ఉంటారు అలాగే నువ్వు నా ఇంట్లో నడుచుకోవాలి. అలా అయితేనే నీకు నా ఇంట్లో స్థానం దక్కుతుంది. లేదంటే నువ్వు నా కొడుకుని వదిలి ఇంట్లో నుండి వెళ్ళిపోవాల్సి వస్తుంది. అయ్యో అత్తయ్య గారు, మీరింతలా చెప్పాలా? పతివ్రత స్త్రీలు ఎలా ఉంటారో నాకు బాగా తెలుసు. కాబట్టి నేను ఈ రోజు నుండి మీరు చెప్పినట్టే కాని మీకు నచ్చిన విధంగానే పతివ్రత కోడలులాగానే నడుచుకుంటాను. అలా ఒకరోజు పొద్దు పొద్దున్నే సరస్వతి ఇంట్లో పొద్దు పొద్దున్నే తెల్లవారుజామున 4 గంటలకి కామాక్షమ్మ గది దగ్గరికి వెళ్లి దబదబా తలుపులు బాదుతూ, అత్తయ్యా, అత్తయ్యా, తొందరగా మీరు నిద్ర లేవండి. టైం 4 అవుతుంది. ఇంకా నిద్ర లేవలేదేంటి మీరు? ఇంతలో కామాక్షమ్మ తలుపు తీసి, ఏంటే, ఏమైందే అంత కంగారుగా ఎంత పొద్దు పొద్దున్నే నిద్ర లేపుతున్నావు? నీకేమైనా పీడకల వచ్చిందా ఏంటే? అయ్యో అత్తయ్య, అలాంటిదేం కాదు అత్తయ్య. సూర్యోదయానికి ముందే నిద్రలేచి పూజ పూర్తి చేయాలి కదా, అదే కదా పతివ్రతలు లక్షణం. అందుకే మీరు కూడా నాతో పాటు పూజ చేస్తారని మిమ్మల్ని లేపుతున్నాను. అయినా మీకివన్నీ అలవాటే కదా, నేను కొత్తగా చెప్పాల్సిన అవసరమేముంది? అయినా నేనెప్పుడూ తెల్లవారుజామునే 4 గంటలకే లేస్తాను. ఈ రోజు కాస్త రాత్రి పడుకునేసరికి లేట్ అయ్యింది, అందుకే నిద్ర లేవడం ఆలస్యమైంది. ఓహో, అలాగా అత్తయ్య గారు. సరే, నేను ఇల్లు వాకిలి తుడిచి ముగ్గు పెడతాను. మీరు ఈలోపు స్నానం చేసి పూజ గది శుభ్రం చేసి పూజ మొదలు పెట్టండి. అది వచ్చేలోపు కాస్త వేడి నీళ్లు పెట్టుకుంటానులే అని వంటగదిలోకి వెళ్ళి గ్యాస్ పొయ్యి మీద వేడి నీళ్లు పెడుతుంది. ఇంతలో అది చూసి సరస్వతి, అయ్యో అత్తయ్య, మీరు వేడి నీళ్లతో స్నానం, అయినా పతివ్రత స్త్రీలు ఎప్పుడు వేడి నీళ్లతో స్నానం చేయరు. చలి నీళ్లు స్నానమే ఒంటికి చాలా మంచిది. అలా చేస్తేనే ఆ దేవుడు మనల్ని కరుణించి మనకి ముక్తి ప్రసాదిస్తాడు. ఓరి నాయనో, ఎంత తెల్లవారుజామునే చలినీళ్ల స్నానమా? నా వల్ల కాదే బాబోయ్. కామాక్షమ్మ తన మనసులో, అయినా నేను దీనికి చిత్రహింసలు పెట్టి ఇంటి నుండి బయటికి పంపేయాలని అనుకుంటే ఇదే నాకు పతివ్రత స్త్రీలు లక్షణాలని చెప్పి ఇంట్లో టార్చర్ చూపిస్తుందిరా బాబోయ్. అత్తయ్య, తొందరగా స్నానం చేసొస్తే పూజ మొదలు పెడదాం. అలా అత్త కోడలిద్దరూ పూజ ముగించేసరికి 8 అవుతుంది. అప్పుడు కామాక్షమ్మ కోడలితో, ఒసే, కాస్త కాఫీ తెచ్చి నాకివ్వవే. పొద్దున్న 4 నుండి ఏకదాటిగా ఇంట్లో ఆ పూజ గదిలో మంత్రాలు చదివి చదివి నా గొంతులో తడి ఆరిపోయింది. కాస్త తొందరగా నాకు కాఫీ తెచ్చివ్వవే. అయ్యో అత్తయ్య, అపచారం అపచారం. అయినా ఈరోజు శుక్రవారం. ఈరోజు పతివ్రత స్త్రీలు ఎవరైనా పచ్చి మంచినీళ్లు కూడా నోట్లో వేయరు. అలాంటిది మీరు ఏకంగా కాఫీ తాగుతానంటున్నారు. ఎంత అపచారం! ఈ శుక్రవారం నాడు రోజంతా ఉపవాసముండి సాయంత్రం లక్ష్మీదేవి పూజ చేసుకుంటే మన భర్తలు నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఉంటారంట. అయినా పూర్వం సావిత్రి, అనసూయ లాంటి పతివ్రతలు కూడా ఇలానే చేసేవారట. అయినా ఈ చిన్న విషయం కూడా మీకు తెలియదా ఏంటి? అయినా నువ్వు నాకు అవన్నీ చెప్పక్కర్లేదులే. నాకు ఈ రోజు శుక్రవారం అని తెలుసు. ఈ రోజు సాయంత్రం వరకు ఏమీ తినకుండా ఉపవాసం ఉండాలని కూడా తెలుసు. నేనెందుకు నిన్ను కాఫీ తెమ్మని అడిగానంటే, నువ్వు పతివ్రత స్త్రీ లక్షణాలన్నీ నీకు తెలుసు అంటున్నావు కదా, నీకు ఈ రోజు ఉపవాసం ఉండాలని తెలుసో లేదోనని టెస్ట్ చేశాను నిన్ను.
ఇలా రోజులు గడిచిపోతూ ఉంటాయి. అలా సరస్వతి పతివ్రత స్త్రీ లక్షణాలని చెప్పి తనతో పాటు కామాక్షమ్మను కూడా ప్రతిరోజు ఉపవాసము, పూజలు, మడి అంటూ చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అలా ఒకరోజు కామాక్షమ్మ సూర్యతో ఇలా అంటుంది.
రే సూర్య, ఏమో అనుకున్నాను కానీ నువ్వు నేననుకున్నట్టుగానే పతివ్రత అయిన కోడల్ని నా ఇంటి కోడలుగా తీసుకొనొచ్చావు. నేను పెట్టిన షరతుని ఈ రోజు నుండి రద్దు చేస్తున్నాను. ఈ రోజు నుండి సరస్వతిని నీతో పాటు ఆఫీసులో వర్క్ చేయడానికని తీసుకునెళ్ళు. ఇంట్లో పనులు చూసుకోవడానికి నేనున్నాను కదా. ఈ వయసులోనే మీరు రూపాయి రూపాయి సంపాదించుకుంటే అవి భవిష్యత్తులో మీకు ఉపయోగపడతాయి
అని తన కోడలు పెట్టే బాధలు భరించలేక తనని ఇంటి కోడలుగా అంగీకరించకపోతే ఇంకా తనకి ఇంకెన్ని చిత్రహింసలు పెడుతుందోనని భయపడి తనని ఇంటి కోడలుగా అంగీకరిస్తుంది. అలా సరస్వతి తన తెలివితేటలతో పతివ్రత కోడలుగా వ్యవహరించి కామాక్షమ్మ ప్లాన్ని కామాక్షమ్మకే తిప్పికొట్టి ఆ ఇంటి కోడలుగా స్థానం సంపాదించుకుంటుంది. అనగనగా ధర్మపురం అనే ఒక పల్లెటూరుండేది. ఆ ఊరి ప్రజలు చాలా వరకు కష్టపడి బ్రతికేవాళ్లే. కాని ఏ ఊర్లోనైనా ఒకరిద్దరు ఆణిముత్యాలుంటారు కదా, అలాంటోడే మన చెన్నయ్య. అతనికి పని చెయ్యడం అంటే చేతకాదు. కాని పనిచేసే వాళ్ల గురించి మాట్లాడడం అంటే మాత్రం మహా ఇష్టం. ఊరంతా తిరగడం, ఎవరు ఎవరితో ఏం మాట్లాడుకుంటున్నారో ఓ కంట కనిపెట్టడం, ఆ తర్వాత దానికి తన సొంత మసాలా దట్టించి ఇంకొకరి దగ్గర వడ్డించడం, ఇదే చెన్నయ్య పూర్తికాలపు ఉద్యోగం. ఆ చెప్పుడు మాటల చెన్నయ్య వల్ల ఇద్దరు ప్రాణ స్నేహితుల మధ్య ఎలాంటి అగాధం ఏర్పడిందన్నదే ఈ కథ. ఒకరోజు మధ్యాహ్నం రామయ్య తన పొలం దగ్గర నిలబడి ఉండగా పక్క ఊరి వ్యాపారి ఒకరు అటుగా వచ్చాడు.
అయ్యా, కొంచెం దారి చెప్తారా? ఈ దారిలోనే వెళ్తే సత్రం వస్తుందన్నారు. ఎంత దూరం వెళ్ళినా కనిపించటం లేదు. ఓరినాయనో, మీరు తప్పుదారిలో చాలా దూరం వచ్చేశారు. సత్రం అటు కాదు, ఇటువైపు. మీరు ఆ కాలిబాట పట్టుకుని వెనక్కి వెళ్తే ఒక పెద్ద మర్రి చెట్టు వస్తుంది. అక్కడ కుడివైపు తిరిగితే సరిపోతుంది. అబ్బా, ఎంత శ్రమ తప్పించారు. చాలా ధన్యవాదాలయ్యా. నా పేరు సోమరాజు, బట్టల వ్యాపారం చేస్తుంటాను. ఈ ఊరి జాతరకొచ్చాను. మీ మంచితనానికి ఏదైనా బహుమతివ్వాలి.
అంటూ తన సంచిలో నుండి ఒక చిన్న మూట తీశాడు.
ఇదిగోండి, ఇవి మా ఊరి ప్రత్యేకమైన వంగరకం విత్తనాలు. వేసి చూడండి, పంట బ్రహ్మాండంగా పండుతుంది. అయ్యో, దీనికే బహుమతి ఎందుకండి? దారి చెప్పడం కూడా ఒక పనేనా? వద్దులేండి. పర్వాలేదండి, నా సంతోషం కొద్దీ ఇస్తున్నాను, తీసుకోండి. ఉంటాను.
సోమరాజు వెళ్లిపోయాడు. రామయ్య ఆ విత్తనాల మూటను చూస్తూ మురిసిపోతున్నాడు. ఈ దృశ్యాన్నంతా పొదల చాటు నుండి చెన్నయ్య గద్దలా చూస్తున్నాడు. అతని కళ్ళల్లో ఒక దుర్మార్గపు మెరుపు మెరిసింది. వెంటనే అక్కడి నుండి కదిలి నేరుగా సుందరయ్య పొలం దగ్గరికి వెళ్ళాడు.
ఓ సుందరయ్య, ఇక్కడున్నావా? నీడను కూర్చొని సేద తీరుతున్నావా? అటు నీ ప్రాణ స్నేహితుడు నీకు తెలియకుండా పెద్ద పెద్ద బేరాలు కుదుర్చుకుంటున్నాడు. నువ్వింకా ఇక్కడే ఉన్నావేంటి?
సుందరయ్య నవ్వుతూ,
ఏంటి చెన్నయ్య, పొద్దున్నే మొదలెట్టావా? రామయ్య నాకేమీ చెప్పకుండా ఏ పని చేయడు. నీకు తెలుసుగా మా స్నేహం గురించి. నేను కళ్ళారా చూసొస్తున్నాను. ఎవడో కొత్త వ్యాపారితో నీ స్నేహితుడు రామయ్య రహస్యంగా మాట్లాడుతున్నాడు. వాడి దగ్గర నుండి ఒక డబ్బుల మూట కూడా తీసుకున్నాడు. బహుశా మీ ఇద్దరి పొలాల పక్కనున్న ఖాళీ స్థలం ఉంది చూడు, దాన్ని నీకు తెలియకుండా కొనేస్తున్నాడేమో.
సుందరయ్య కొంచెం గట్టిగా నవ్వి,
పో చెన్నయ్య, నీకెప్పుడు ఇదే పని. ఎవరో పాపం దారడుగుంటారు, దానికి నువ్వు కదలలుతున్నావు. డబ్బుల మూట కాదు, ఏదో చిల్లరుచ్చుంటారు. చిల్లరిస్తే అంతసేపెందుకు మాట్లాడతారు? ఆ వ్యాపారెళ్ళాక రామయ్య ఆ మూటని జాగ్రత్తగా నడుముకు దోపుకొని అటు ఇటు ఎవరన్నా చూస్తున్నారని దొంగ చూపులు చూశాడు. ఎందుకంత భయం? నిజాయితీపరుడైతే నీ దగ్గర దాచటం ఎందుకు? నా మాట నమ్మకపోతే నువ్వే వెళ్ళి ఏం తెలియనట్టు ఏంటి సంగతులు అని అడుగు. వాడెలా తడబడతాడో చూడు, అప్పుడు తెలుస్తుంది నా మాట నిజమో కాదో.
చెన్నయ్య చెప్పిన మాటలు సుందరయ్య మనసులో ఒక చిన్న అనుమానపు బీజాన్ని నాటాయి.
నిజమే కదా, రామయ్య నా దగ్గర ఏది దాచడు. ఒకవేళ నిజంగానే ఏదైనా ముఖ్యమైన విషయం ఉంటే
అని అనుకుంటూ తన స్నేహితుడి పొలం వైపు నడిచాడు. చెన్నయ్య మాటలు సుందరయ్య మెదడును తొలిచేస్తున్నాయి. అతను రామయ్య దగ్గరికి వెళ్ళాడు. కాని ఎప్పట్లాగే నవ్వుతూ పలకరించలేకపోయాడు. రామయ్య తన స్నేహితుడిలో వచ్చిన మార్పును గమనించాడు. కాని పెద్దగా పట్టించుకోలేదు. ఇక సుందరయ్య ఏదో ఆలోచిస్తూ,
ఏంటి రామయ్య, పొలంలో పనెలా ఉంది? కొత్తగా ఏమైనా విశేషాలున్నాయా?
రామయ్య నవ్వుతూ,
ఏముందిరా, ఎప్పట్లాగే ఆ విత్తనాల సంగతి చెప్పి నిన్ను ఆశ్చర్యపరుద్దాం అనుకున్నాను. కానీ అది అంత పెద్ద విషయం కాదులేని ఆగిపోయాను. అది తప్ప వేరే విశేషాలేమీ లేవు, అంతా మామూలే.
రామయ్య అమాయకంగా చెప్పిన ఏమీ లేవు అన్న మాట సుందరయ్యకు ఏదో ఉంది కాని చెప్పను అన్నట్టుగా వినిపించింది. చెన్నయ్య చెప్పింది నిజమేనేమోనని అతని అనుమానం రెట్టింపయింది. సుందరయ్య గంభీరంగా,
ఓహో, అయితే సరే, నేను ఇంటికెళ్తున్నాను.
ఇక సుందరయ్య అక్కడి నుండి వెళ్ళిపోయాడు. రామయ్యకి అతని ప్రవర్తన వింతగా అనిపించింది. ఇంతలో చెన్నయ్య తన రెండో అస్త్రాన్ని ప్రయోగించడానికని రామయ్య భార్య లక్ష్మి ఇంటికి వెళ్ళాడు.
అమ్మా లక్ష్మమ్మ, ఇంట్లో ఉన్నావా? ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని వచ్చాను.
ఏంటది చెన్నయ్య, అంత కంగారుగా ఉన్నావు?
కంగారే మరి, పాపం మీ ఆయన ఎంత కష్టపడి పనిచేస్తున్నాడో. కాని ఆ సుందరయ్యకు మీ ఆయన ఎదుగుదల చూసి కన్నుపడుతుంది.
లక్ష్మి ఆశ్చర్యంగా, ఏంటి సుందరయ్య గారా? వాళ్ళిద్దరూ అన్నదమ్ముల్లాంటి వాళ్ళు, నువ్వేమైనా పొరపాటు పడ్డావా?
నేను పొరపడలేదు తల్లి. ఇందాక రచ్చబండ దగ్గర నలుగురితో కూర్చొని రామయ్యకి ఈ మధ్య పొగరు పెరిగింది, ఆడికి ఏదో ఒక రకంగా బుద్ధి చెప్పాలని అంటున్నాడు. నా చెవులతో నేనిన్నాను. నువ్వు కూడా మీ ఆయనతో కొంచెం జాగ్రత్తగా ఉండమని చెప్పు.
చెన్నయ్య వెళ్ళిపోయాడు. లక్ష్మి మనసులో కలవరం మొదలైంది. సాయంత్రం రామయ్య ఇంటికి రాగానే ఈ విషయం చెప్పింది. రామయ్యకి కూడా ఉదయం సుందరయ్య ప్రవర్తన గుర్తొచ్చి చెన్నయ్య మాటల్లో నిజముందేమోనని అనిపించింది. సుందరయ్య తన భార్య పార్వతమ్మతో,
పార్వతి, మన కొడవలి మొద్దుబారిపోయింది, పొలంలో పనుంది, రామయ్య ఇంట్లోంచి వాళ్ళ కొడవలు తీసుకొనిరా.
మీరు వెళ్ళి తీసుకురండి, రోజు మీరే కదా వెళ్తారు.
వద్దులే, నువ్వే వెళ్ళు. ఈ మధ్య వాడు నాతో సరిగ్గా మాట్లాడడం లేదు. లక్ష్మి, చూసావా, వాడు కొడవలి కోసం కూడా వాళ్ళ ఆవిని పంపిస్తున్నాడు. నా ముఖం చూడ్డానికి కూడా ఇష్టపడ్డం లేదు. చెన్నై చెప్పింది అక్షరాల నిజం. వాడికి నా మీద అసూయ మొదలైంది.
నేను ముందే చెప్పాను కదండి, మనం జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఇద్దరూ ఒకరినొకరు చూసుకోవడం, మాట్లాడుకోవడం మానేశారు. వాళ్ళ కుటుంబాల మధ్య కూడా దూరం పెరిగింది. ఊరంతా ఈ మార్పును గమనించసాగింది. ఊరి జాతర వచ్చింది. ఊరంతా పండుగ వాతావరణంలో ప్రతి ఏటా జాతర రోజున ఊరి గుడి దగ్గర పెద్ద అన్న సంతర్పణ జరుగుతుంది. ఆ రోజు సుందరయ్య, రామయ్య కుటుంబాలు ఒకే పంక్తిలో కూర్చొని భోజనం చేయడం ఆనవాయితీ. కాని ఈసారి వాళ్ళు వేరువేరు పంక్తులలో ఒకరికొకరు వీపులు చూపించుకొని కూర్చున్నారు. ఈ సంఘటన ఊరి పెద్ద నరసయ్య కంటపడింది. నరసయ్య పక్కనున్న వ్యక్తితో,
ఏమయ్యా, చూస్తున్నావా ఆ సుందరయ్య రామయ్య ఎందుకలా ఉన్నారు? వాళ్ల మధ్య ఏదో పెద్ద గొడవే జరిగినట్టుంది. అవునండి పెద్దయ్యా, నెల రోజుల నుంచి వాళ్ళు మాట్లాడుకోవటమే మానేశారు. కారణమేంటో ఎవరికీ తెలీదు. వాళ్ల స్నేహం ఈ ఊరికి ఆదర్శం. అది ఇలా చెడిపోవటం మంచిది కాదు. నేను తేలుస్తాను దీని సంగతి.
జాతర ముగిసిన మరుసటి రోజు నరసయ్య ఇద్దర్నీ ఊరి రచ్చబండ దగ్గరికి పిలిపించాడు.
రండి, కూర్చోండి. ఏంటి మీ సమస్య? అన్నదమ్ముల్లా కలిసిమెలిసి తిరిగే మీరు ఈరోజు శత్రువుల్లా ఎందుకు దూరంగా ఉంటున్నారు? ఏం జరిగింది? నిజం చెప్పండి.
నన్నెందుకు అడుగుతారు పెద్దయ్యా? అతగాన్నే అడగండి. నా స్నేహం కంటే డబ్బు ఆస్తి ఎక్కువైపోయింది అతనికి. నాకు తెలియకుండా రహస్య బేరాలు చేసుకుంటున్నాడు. నేను రహస్య బేరాలు చేసుకుంటున్నానా? నా ఎదుగుదల చూసి ఓర్వలేక నన్ను ఎలాగైనా దెబ్బతీయాలని చూస్తున్న నువ్వా నన్ననేది? నేను ఓర్వలేకపోతున్నానా? నా పొలం పక్కనున్న స్థలాన్ని కొట్టేయాలని చూసింది నువ్వు కాదా? ఆ వ్యాపారి దగ్గర డబ్బుల మూట తీసుకుంది అబద్ధమా? డబ్బుల మూట? వాడిచ్చింది విత్తనాల మూట్రా. దాన్ని పట్టుకుని నా మీద ఇంత అపవాదు వేస్తావా? ఆపండి. మీ వాదనలు వింటుంటేనే అర్థమవుతుంది మీ ఇద్దరి మధ్య ఎవరో మూడో వ్యక్తి చిచ్చు పెట్టాడు అని. మీకే విషయాలు ఎవరు చెప్పారు? చెన్నయ్య, చెన్నయ్య.
నరసయ్య వెంటనే చెన్నయ్యను పిలిపించాడు. రచ్చబండ దగ్గర జనాన్ని, సుందరయ్యను రామయ్యను చూసేసరికి చెన్నయ్యకు విషయం అర్థమైపోయింది. అతని ముఖం పాలిపోయింది. కాళ్లు వణకడం మొదలుపెట్టాయి.
ఎరా చెన్నయ్య, ఇద్దరు ప్రాణ స్నేహితుల మధ్య నిప్పురాజేసి ఇప్పుడు వాళ్ళ గొడవ చూసి ఆనందపడుతున్నావా?
చెన్నయ్య నసుగుతూ,
అయ్యో, నేనేం చేశాను పెద్దయ్యా? నేను అమాయకుణ్ణి. అమాయకుడివా? రామయ్య డబ్బులు మూట తీసుకున్నాడని నాతో చెప్పింది నువ్వు కాదా? సుందరయ్య నా మీద అసూయతో ఉన్నాడని నాతో చెప్పింది నువ్వు కాదా? అది నేను ఏదో మాటల్లో అన్నాను. నోరు మొయ్. నీ అబద్ధాలతో ఒక మంచి స్నేహాన్ని నాశనం చేయాలని చూశావు.
అంతలో ఆ బట్టల వ్యాపారి సోమరాజు కూడా అక్కడికొచ్చాడు.
ఏంటండి ఇక్కడ గొడవ? బాబు, నువ్వే చెప్పు. ఈరోజు నువ్వు రామయ్యకు డబ్బుల మూట ఇచ్చావా లేక విత్తనాల మూట ఇచ్చావా? నేను విత్తనాల మూటనే ఇచ్చానండి. ఆయన నాకు దారి చెప్తే సంతోషంగా బహుమతి ఇచ్చాను. అంతేగాని మా మధ్య ఎట్టాంటి బేరము లేదు.
నిజం బయటపడింది. సుందరయ్య, రామయ్య ఇద్దరూ పశ్చాత్తాపంతో తలదించుకున్నారు.
నన్ను క్షమించండి, నేను బుద్ధి లేకట్టా చేశాను. ఇంకెప్పుడు ఇలాంటి పని చేయను.
నరసయ్య గంభీరంగా,
క్షమించడానికి నువ్వు చేసిన తప్పు చిన్నది కాదు.
ఆ రోజు నరసయ్య తీర్పు చెప్పాడు. చెన్నయ్య ఊరందరి ముందు సుందరయ్యకు, రామయ్యకు క్షమాపణ చెప్పాలి. నెల రోజుల పాటు ఎవరితోనూ ఒక్క అనవసరమైన మాట కూడా మాట్లాడకుండా మౌనవ్రతం పాటించాలి. అంతేకాక ఆ నెల రోజులు సుందరయ్య, రామయ్య పొలాల్లో పనిచేయాలి. అప్పుడే కష్టపడి పనిచేసే వాళ్ల విలువ తెలుస్తుందని చెప్పాడు.
క్షమించరా మిత్రమా, నేను నీ స్నేహాన్ని అనుమానించాను. నాది కూడా తప్పేరా. నీతో నేరుగా మాట్లాడుంటే ఈ గొడవ ఉండేదే కాదు.
నరసయ్య నవ్వుతూ,
చూశారా, నమ్మకం నిజాయితీ ఉన్న చోట ఏ చెప్పుడు మాటలు స్నేహాన్ని విడతీయలేవు. ఇకనైనా ఒకరి గురించి మరొకరు చెడుగా చెప్తే దాన్ని చెవిలోకి ఎక్కించుకోకండి. నేరుగా సంబంధిత వ్యక్తితో మాట్లాడండి. అదే నిజమైన స్నేహానికి లక్షణం.
ఈ కథలోని నీతేంటంటే, చెప్పేవాడికి వివేకం లేకపోయినా వినేవాడికి విచక్షణుండాలి. పుకార్లను నమ్మి మంచి సంబంధాలను పాడు చేసుకోకూడదు.